Welcome back to our channel. ఈరోజు నేను వచ్చేసి మీకు ఈ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది Usha Janome Stitch Queen అండి. ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది మిషన్ అనేది. మనకి ఇది టూ టైప్స్గా కుట్టుకోవచ్చు. నార్మల్గా ఈ థ్రెడ్ పెట్టి కుట్టుకోవచ్చు అండి. లేదు అంటారు ఇంకా ప్లగ్ కనెక్షన్ ఇచ్చి, ఇక్కడ వెనకాల మోటార్ ఉంటుంది, ప్లగ్ కనెక్షన్ ఇచ్చి కూడా కుట్టుకోవచ్చు దీన్ని. ఇది మనకు ఎన్ని విధాల కుట్లు వస్తాయి అంటే దగ్గరికి చూపెట్టు ఒకసారి. ఇగో ఇన్ని కుట్లు వస్తాయండి మనకి. ఇక్కడ చూసారా, A B C C C D, మనకి ఇన్ని కుట్లు వస్తాయండి. ఇన్ని కుట్లు అంటే ఇది నార్మల్ కుట్టు, ఇది వచ్చేసి కొంచెం పెద్దగా వస్తుంది కుట్టు అనేది. ఇది వచ్చేసి మనం పీకో కొంగులు కుట్టుకుంటాం కదండి, ఇది వచ్చేసి ఆ కుట్టు సిలో. ఇది వచ్చేసి మనం ఫాల్ కుట్టుకుంటాం కదండి, ఇది వచ్చేసి ఫాల్కు వేసుకునేది కుట్టు. ఇది వచ్చేసి ఇంకా కొంచెం పెద్దగా ఫాల్ కుట్టుకునేదే. ఇది కూడా ఫాల్కి కాదండి, నార్మల్గా డ్రెస్సెస్కి లాస్ట్ స్టిచ్చింగ్ వేస్తారు చూడండి షాప్లో, ఆ స్టిచ్ అన్నట్టు. ఈ డి అనేది కొంచెం పెద్ద కుట్టు, బి కంటే డి పెద్ద కుట్టు అనండి. ఇప్పుడు నేను ఇవి ఇవి ఇది వచ్చేసి సెలెక్టర్ అండి. ఇది వచ్చేసి లెంత్ అంటే మనకు థ్రెడ్ లెంత్ అండి ఇది. ఇది వచ్చేసి మనం సెట్ చేసుకునేవి. ఈ ఇవి ఈ కుట్లు రావాలంటే మనం ఇక్కడ సెట్ చేసుకొని కుట్టాలి. మనకు ఫస్ట్ మీకు చూపిస్తాను థ్రెడ్ ఎలా పెట్టుకోవాలనేది. ఇక్కడ దారం ఉంది కదండి, వెనకాల నుండి వెనకాల ఈ దారం ఇక్కడికి పెట్టుకోవాలి. ఇక్కడ మనకి యారోస్ ఉంటాయి. స్టార్టింగ్లో అర్థం కాదండి, తర్వాత తర్వాత అర్థమైపోతుంది. నెక్స్ట్ ఈ స్టెప్, నెక్స్ట్ వచ్చే ఇక్కడ ఫస్ట్ వన్, ఇక్కడ వచ్చేసి సెకండ్ వన్, ఈ థర్డ్ వన్. నెక్స్ట్ దీన్ని ఇదిగో ఇక్కడ, ఇది ఏ స్టెప్ మిస్ అయినా మనకి కుట్టు పడదండి. ఇది వచ్చేసి ఏ స్టెప్ చూడండి, ఇక్కడ మనకి థ్రెడ్ పెట్టుకున్నాం కదండి. ఇక్కడ వచ్చేసి దారం పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి వన్, ఇక్కడ వచ్చేసి టూ, ఇక్కడ వచ్చేసి త్రీ, నెక్స్ట్ ఇక్కడ ఫోర్, ఇక్కడ ఫైవ్. ఇక్కడ చిన్నగా ఉంటుందండి, దాంట్లో కనుక్కోవాలి మనం థ్రెడ్ అనేది. నెక్స్ట్ మనం ఇక్కడ ఇక్కడ సూదిలోకి పెట్టుకోవాలి ఇంకా థ్రెడ్ అనేది.
ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ సూదిలోకి మనం థ్రెడ్ ఎక్కించుకున్నాం కదండి. ఇట్లా మనకి లోపట మనం బావిన్లో దారం పెట్టుకున్నాం కదండి, అది పైకి రావాలంటే మనం ఒక్కసారి ఈ చెక్ ఇది ఉంటాయి కదా చక్రం, ఇది అనేసి ఇట్లా పైకి అనుకోవాలండి. సరే, ఈ దారంని పట్టి ఇట్లా మనం పైకి అనుకుంటే మన కింది దారం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూసారా, మనకు వచ్చేసింది ఇట్లా. ఇప్పుడు మీకు నేను ఇవి ఎన్ని కుట్లు వస్తాయి అనేది నేను ఈ క్లాత్ పైన పెట్టి చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను ఏలో పెట్టుకున్నానండి. ఏలో మనకి మనం ఇక్కడ జీరో అంటే చా అసలు పెట్టుకోవద్దు. ఇక్కడ వన్లో పెట్టుకుంటే చాలా చిన్నగా వస్తుందండి కుట్టు. ఇప్పుడు నేను ఇక్కడ ఏ పెట్టుకున్నాను, ఇక్కడ వన్ పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ ఏలో ఏ కుట్టు వస్తుంది, ఇక్కడ నార్మల్ కుట్టు ఉంది కదండి. ఇది చూడండి, ఇక్కడ నేను వన్లో పెట్టుకున్నాను. చూడండి, వన్లో అయితే ఏం కుట్టు వస్తుందో మీకు చూపిస్తాను చూడు. నెక్స్ట్ వచ్చేసి ఏలోనే ఉంచి నేను ఇప్పుడు టూ పెట్టుకున్నాను. టూలో చూద్దాం ఇప్పుడు ఎలా వస్తుంది కుట్టు. ఇప్పుడు టూ అయిపోయింది కదండి. ఇప్పుడు ఏలోనే ఉంచేసుకొని మనం ఇప్పుడు త్రీ పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇప్పుడు త్రీ అయిపోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ ఏలోనే ఉంచేసుకొని ఇప్పుడు ఫోర్ పెట్టుకుందాం. చూసారా, ఇక్కడ నేను ఏలో పెట్టుకొని వన్ పెట్టుకున్నాను. నెంబర్ వన్ పెట్టుకుంటే చూసారా ఎంత చిన్న చాలా చిన్న కుట్టు వస్తుందండి. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఇదిగో ఇది వచ్చేసి నెంబర్ టూ అండి. నెంబర్ టూలో కొంచెం పెద్దగా వచ్చేసింది. మనం ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే టూలో పెట్టుకోవాలి, లేకపోతే టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి, అంతే అండి. ఇది చూసారా, ఇది ఇది టూ కంటే ఇది త్రీ, ఇది త్రీ పెద్దగా వచ్చింది కదండి. నెక్స్ట్ ఇదంతా త్రీ అండి. నెక్స్ట్ ఇది చూడండి ఒకసారి, ఇగో ఇక్కడ త్రీ ఎండింగ్ అయిపోయింది. ఇది ఫోర్, ఫోర్ చూసారా ఎంత పెద్దగా వచ్చిందో, చాలా పెద్దగా వచ్చింది. ఇది ఇది వచ్చేసి ఏ అండి. ఏ మనం వచ్చేసి మనం బి చూద్దాం ఇప్పుడు. బిలో కూడా సేమ్ అండి, ఇదే కుట్టు వస్తుంది, పెద్ద కుట్టే వస్తుంది. సేమ్ యాజ్ it ఈజ్గా ఇందాక నేను వన్లో పెట్టి ఎలా కుట్టానో, టూ త్రీ ఫోర్ ఎలా కుట్టానో సేమ్ బి కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అలానే వస్తుంది, సేమ్ ఇలానే వస్తుంది. నెక్స్ట్ నేను ఇప్పుడు సి పెట్టుకుంటున్నాను. బి మనకు ఆల్రెడీ ఏ ఏలానే ఉంటుంది సేమ్. ఇప్పుడు నేను సి పెట్టుకున్నానండి. సి చూద్దాం ఒకసారి. సి వచ్చేసి ఇప్పుడు నేను వన్లో పెట్టాను, ఇక్కడ సి పెట్టాను, సెలెక్టర్ అనేది సి అడ్జస్ట్ చేసుకున్నాను, ఇక్కడ లెంత్ అనేసి వన్ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇక్కడ సీలను ఉంచేసుకొని మనం టూ పెట్టుకుందామండి. వన్ అయితే చాలా చిన్నగా వస్తుంది, ఇప్పుడు టూ పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కడ సీలను ఉంచేసుకొని మనం త్రీ పెట్టుకుందాం. నెక్స్ట్ ఇక్కడ మనం ఫోర్. చూడండి ఇప్పుడు మీకు అర్థమైపోతుంది. మనం సిలో పెట్టుకున్నాం, సిలో పెట్టుకొని వన్ పెట్టుకున్నాం. వన్లో చూసారు ఎంత దగ్గరికి వచ్చిందో కుట్టు అనేది. ఇగో ఇంతవరకు వన్ అండి. ఇగో ఇక్కడ నుంచి టూ అండి, టూవే కరెక్ట్గా వస్తుందండి మన కుట్టు అనేది. ఇది వచ్చేసి టూ, ఇది ఇక్కడ వచ్చేసి త్రీ అండి. ఇగో ఇదంతా త్రీ, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు త్రీ, ఇక్కడ వరకు త్రీ, ఇది అయిపోయిందిగా. ఇగో ఇది వచ్చేసి ఫోర్ అండి. ఫోర్ చూసారా ఎంత లెంత్గా వచ్చిందో కుట్టు అనేది. మనం దీని మీద ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేసుకోవచ్చండి. నేను ముందు ముందు వీడియోస్ చెప్తాను. మనం ఇది ఒక పాదం చేంజ్ చేసుకోవాలి అంతే. ఇది వచ్చేసి సి అండి. మనం ఇప్పుడు సి మనం కొంగులు కుట్టుకోవాలి అంటే చీరకి పీకో వేసుకోవాలంటే మనం సీలో పెట్టుకోవాలండి. సీలో పెట్టుకొని ఈ టూ పెట్టుకోవాలి. టూ పెట్టుకుంటే మనం కొంగులు కుట్టుకోవచ్చండి. సేమ్ మా అదే ఫాల్ కుట్టుకోవాలంటే దీన్ని ఇట్లా మిడిల్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, మిడిల్లోకి సి మిడిల్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇది టూలోనే ఉంచేసుకుంటే మనకు ఇక్కడ చూసారా ఇక్కడ ఏముంది, థర్డ్ లైన్లో ఫాల్ కుట్టుకునేది కుట్టు అండి. ఇది ఇది వచ్చేస్తుంది మనకి ఆటోమేటిక్గా. ఇదండి ఇక్కడ మీకు ఇది టూ కనిపిస్తుందా, ఇక్కడ ఈ థ్రెడ్ ఈ థ్రెడ్ అనేది మనం ఫాల్ కుట్టుకోవడానికి. ఇప్పుడు నేను మీకు కొంగులు ఎలా కుడతాను, సీలా పెట్టుకొని మళ్ళీ సీలో మిడిల్లో పెట్టుకొని ఫాల్ ఎలా కుడతానో ఇప్పుడు మీకు చూపిస్తానండి. చూడండి ఒకసారి వీడియో కంటిన్యూ చేయండి.
ఇప్పుడు మనము పాదం చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంగులు కుట్టుకోవాలి అంటే పాదం చేంజ్ చేసుకోవాలి. పాదం ఎలా చేంజ్ చేసుకోవాలంటే మనకు వెనకాల ఒకటి ఉంటుందండి, ఇట్లా పైకి అనుకునేది, పైకి అనుకునేది ఉంటుంది. దీన్ని ఇట్లా పైకి అనేసి చూసారా, మనకు ఇట్లా వెనకాల ఇది ఉంటుందండి. ఇది వచ్చేసి మనం పాదం చేంజ్ చేసుకోవాలనుకుంటే, లేకుంటే నేను క్లాత్ పెట్టి కుట్టాలనుకుంటే ఇది పైకి అనాలి. పైకి అనేసి మనం ఇప్పుడు ఈ పాదం చేంజ్ చేయాలి. నాకు ఇప్పుడు ఈ పాదం పెట్టుకోవాలండి. పదం ఈ పాదం పెట్టుకోవాలనుకుంటే ఇగో ఇది వెనకాల ఇది ఉందా, ఈ కోన్ షేప్లో ఇది వచ్చేసి ఇలా నొక్కాలి. అర్థమైందా అండి మీకు? ఇలా నొక్కేసి ఇలా తీస్తే మనకు వచ్చేస్తుంది. చూసారా, తీసేసాను. నెక్స్ట్ మనం ఇగో ఇప్పుడు ఇది పెట్టుకుంటున్నా చూడండి. ఇదిగో ఇక్కడ మనకి ఇది ఉంటుందండి. ఇదిగో ఇక్కడ మనకి ఇట్లా లైన్గా కనిపిస్తుందా, ఇది వచ్చేసి మనం దీనికి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్ పెట్టుకోవాలి. కరెక్ట్ పెట్టుకొని లాక్ అవుతుంది. కరెక్ట్ పెట్టుకుంటే లాక్ అవుతుంది. చూసారా, ఇప్పుడు నేను కరెక్ట్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఇది ఉంది కదండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మనం కింది కనాలి. కరెక్ట్ పెట్టుకోవాలండి, కొంచెం మిస్టేక్ అయినా మనకి ఇది పడదు. చూసారా, లాక్ అయిపోయింది. ఇప్పుడు లాక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం కొంగులు కుట్టుకుందామండి. నేను పీకో వేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను సీకి పెట్టుకుంటున్నాను. చూసారా, సి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి టూ టూ కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు కుడతాను ఎలా వస్తుందో కుట్టు అనేది. ఇక్కడ వచ్చేసి మనం చీర చూసుకోవాలండి. చీర ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేసి చూసుకున్నాక మనం ఇది ఇది వచ్చేసి మనం ఇటు సైడ్ పెట్టుకోవద్దు, అటు సైడ్ మరీ వెనక్కి అని కూడా పెట్టుకోవద్దు. దీనికి అడ్జస్ట్గా ఇదిగో చూడండి నేను ఎలా పెడుతున్నాను. మనకు ఇగో ఇలా ఇదిగోండి, మనకి ఇలా పెట్టుకుంటేనే మనకి కుట్టు కరెక్ట్గా పడుతుందండి. మనం కొంచెం వెనక్కి ఇటు ఇటు అని పెట్టుకున్నా కుట్టు పడదు. అందుకే బయట పీకో వేసే వాళ్ళు కూడా సేమ్ ఇలానే కుడతారు, ఎందుకంటే ఇలా పెడితేనే కుట్టు పడుతుంది మనకి, లేకపోతే కుట్టు రాదు. అందుకనేసి ఫస్ట్ మనం కుట్టు వాళ్ళు కుట్టినాక మనం చూసుకుంటాం కదండి. ఫస్ట్ కొంచెం ప్లెయిన్గా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఇలా పెట్టుకుంటేనే మనం క్లాత్ అనేది ఇగో ఇలా కొద్దిగా కొంచెం అటు ఇటు అని పెట్టుకుంటేనే మనకు కుట్టు మంచిగా వస్తుంది. ఇప్పుడు చూపిస్తాను నేను కుట్టు ఎలా వస్తుందో.
చూసారా అండి, ఇప్పుడు నేను పే కొంగులు కుట్టాను కదా, ఎంత నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. మనం దీన్ని మలుచుకునే దాన్ని, క్లాత్ మలుచుకునే దాన్ని బట్టి ఉంటుందండి. చూసారా, చాలా బాగా వచ్చింది. చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఇలా నీట్గా వస్తుంది. ఈ ఈ మిషన్ అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అండి. ఇలా మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి పీకో పీకో అంటే కొంగులు కుట్టడం అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ పాదం చేంజ్ చేసుకోవాలి. ఇది చూసారా, ఇది ఇట్లా మనం నొక్కాలండి ముందుకి ముందుకి నొక్కితే మనకి పాదం వచ్చేస్తుంది. నెక్స్ట్ మనము ఇది నార్మల్ థ్రెడ్ అండి, ఇది వచ్చేసి నార్మల్ థ్రెడ్. అదే ఇది వచ్చేసి దీనికి కరెక్ట్ పెట్టుకోవాలండి. చూసారా, ఇక నేను ఎలా పెడుతున్నానో సేమ్ యాజ్ it ఈస్గా అలానే పెట్టుకోవాలి. చూసారా, లాక్ పడిపోయింది. ఇది ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ పాదం చేంజ్ చేసుకున్నాం కదండి. ఇక్కడ వచ్చేసి సెలెక్టర్ కూడా చేంజ్ చేసుకోవాలి మనం. ఇక్కడ మనం ఇందాక మనం సీ పెట్టుకొని కొంగులు కుట్టుకున్నాం కదండి, దీన్ని ఇప్పుడు మనం మిడిల్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లోకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం ఇది టూలోనే పెట్టుకోవాలా అండి. ఇది వచ్చేసి టూలో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి నేను ఫాల్ ఎలా స్టిచ్ చేస్తానో.
ఇక్కడ వచ్చేసి మనం ఫాల్ అనేది ఇగో ఇలా మలుచుకోవాలండి. చూసారా, ఇదిగో ఇలా. ఇది వచ్చేసి ఎటు సైడ్ బాగుందో అటు సైడ్ మనం పెట్టుకొని కుట్టుకోవాలి. ఇగో ఇంత మలుచుకోవాలి. ఇంత మలుచుకొని మనం ఇప్పుడు ఈ శారీ ఉంది కదండి, ఈ శారీ వచ్చేసి ఇగో మనం ఇప్పుడు లెంత్ చూసుకోవాలా అండి. ఇదిగో ఇలా ఇలా లెంత్ చూసేసుకొని ఇదిగో ఇక్కడ పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు మనం శారీకి కరెక్ట్ లెంత్ ఇప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది. ఇంకా శారీ ఫాల్ అనేది టూ మీటర్స్ ఉంటుంది కదండి. ఇప్పుడు మనం ఇలా పెట్టి కుట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది శారీకి అనేది. ఇప్పుడు చూడండి నేను ఎలా కుడుతున్నాను. ఇలా మనం శారీ జరుపుకుంటూ ముడత రాకుండా మంచిగా మంచిగా కుట్టుకోవాలి. నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇదిగో చూసారా, మీకు కుట్టు కనిపిస్తుంది కదా వీడియోలో. ఇదిగో ఇలా వస్తుందండి శారీకి. ఇది వచ్చేసి మనకి ముందు శారీకి ముందు ఇదిగో ఇలా వస్తుంది. మీకు ఫాల్ మొత్తం అయిపోయాక చూపిస్తానండి, చూడండి వీడియో అలానే కంటిన్యూ చేయండి. ఇప్పుడు మనకి కింది సైడు కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం పై సైడు మనం కుట్టుకోవాలి. కొంతమంది ఏంటి అంటే సూదితో కూడా కుట్టుకుంటారు. ఇంకా నేను మన శారీ కాబట్టి ఇంకా మిషన్ మీదనే స్టిచ్ చేస్తున్నాను. ఇలా మనం శా కింద శారీ సాఫ్ట్గా అనుకోవాలండి, లేకపోతే ముడత వస్తుంది. ముడత వస్తే మళ్ళీ కుట్టు విప్పడం చాలా కష్టమైపోతుంది. నార్మల్ కుట్టు అంటే ఇప్పుకోవచ్చు, కానీ ఈ కుట్టు అన్ని మనం ఇప్పుకోలేమండి. కాబట్టి మనం శారీని ఇట్లా సాఫ్ట్గా అనుకొని స్టిచ్ చేసుకోవాలి. నేను ఇందాక బావిన్లో థ్రెడ్ ఎలా వెక్కించుకోవాలో చూపెట్టలేదు కదండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి దారం ఉంది కదండి. ఈ దారం నుంచి మనం బావినికి కొంచెం చుట్టుకోవాలండి. చుట్టుకొని ఇక్కడ మనకి ఇది స్క్రూ లెక్క కనిపిస్తుందా, మనం దీంట్లోకి థ్రెడ్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఇది ఉందా పొడుగ్గా, మనం దీంట్లోకి బావిని ఇట్లా ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసి మనం దీన్ని ఒకసారి ఇలా ప్రెస్ చేయాలి. అర్థమైందా? మళ్ళీ మనం ఒకవేళ బావిని అయిపోయాక తీసుకోవాలంటే మళ్ళీ ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే మనకి బావిని ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా బావిని పెట్టాక ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి మనం కింద ప్యాన్ నొక్కాలి. ఇట్లా ఆటోమేటిక్గా దారం అనేది ఎక్కుతూ ఉంటుంది.
నాకైతే ఇంతైతే సరిపోతుందండి, ఇంతైతే సరిపోతుంది. చూసారా అండి, ఫాల్ అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయింది. చూసారా మనకి ఫినిషింగ్ ఎలా వచ్చిందో, చా అసలు ముడత లేకుండా వచ్చేసిందండి. ఇలా మనకి కింద జరీ బార్డర్ వచ్చిందంటే అస్సలు ముడత రాదు. ప్లస్ కాటన్ చీరలకు కూడా ముడత రాదు. కొంచెం జార్జెట్ షిఫాన్ లెక్క ఉన్న శారీస్ అయితే ముడత వస్తాయి. చూసారా, ఇటు కూడా అస్సలు ముడత లేదు. మనం ముందు ఫాల్ పిండుకుంటాం కదండి, ఇంకా అప్పుడు మంచిగా పిండు నా నీట్గా ఆరేసుకోవాలి. అప్పుడైతే ఇంకా నీట్గా వచ్చేసి చూసారా ఎంత బా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో ముడత లేకుండా. ఈ మిషన్ అయితే ఇలా వర్క్ చేస్తుందండి. దీనికి ఒకటే ఒకటి ఏమంటారు, ఒక ఇంకొచ్చేసి ఒకటే ఒక ప్రాబ్లం ఉందండి. అన్నీ బాగా పనిచేస్తున్నాయి, కుట్లు కూడా మంచిగా వస్తుంది. ఒకసారి సర్వీసింగ్ ఇచ్చానండి, అప్పటి నుంచి కుట్టు మంచిగా వస్తుంది చూడండి. ఇది ఏం ప్రాబ్లం అంటే ఒక టూ శారీస్ కుట్టగానే మనకి మోటార్ అనేది వేడవుతుందండి. వాళ్ళని ఇంకా అడిగాను, ఆన్లైన్లో తీసుకోలేదు, బయట ఆఫ్లైన్లో తీసుకున్నామండి షాప్లో. తనని అడిగితే ఇంకా ఏం కాదు అలానే కుట్టండి అని అన్నారు. ఇంకా సర్లే అనేసి ఇంకా అప్పటి నుంచి అలానే కుట్టేస్తున్నాము. నేను ఈ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి, మీకు ఈ మిషన్ గురించి అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ అనేది మీ వరకు వచ్చేస్తాయి. మీకు ఈ మిషన్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి, ఇంట్లో వరకు అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది. ఓకే అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను మిషన్ గురించి. ఓకే అండి, ఉంటాను, బాయ్ బాయ్.